పెద్ద సినిమాల టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇవ్వబోమన్న సీఎం రేవంత్ రెడ్డి ప్రకటనని స్వాగతించారు Telangana single screen association president Vijender Reddy. Ticket రేట్లు పెంచడం వల్ల ప్రేక్షకులకు భారమవుతుందని చెప్పారు.
ఈరోజు మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినట్టుగా టికెట్ రేట్లు కనుక పెంచకుండా ఎప్పటికీ ఒకే రేటు ఉంచినా కూడా స్వాగతిస్తున్నాం. మేము మొన్న దిల్ రాజు గారు ఎఫ్డిసి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన రోజే మేము ఒక దరఖాస్తు ఇచ్చి వచ్చినాము వారికి, విన్నపమైన లెటర్. దాంట్లో టికెట్ రేట్లు విపరీతంగా పెంచడం భావ్యం కాదు, ప్రేక్షకులు పడిపోతున్నారు, సింగిల్ స్క్రీన్స్ డెడ్ అవుతున్నాయి, దయచేసి రేట్లు ఎక్కువ పెంచకండి. ఏదైనా చేస్తే తప్పనిసరి పెంచాల్సి వస్తే ఫిక్స్డ్ రేట్స్, మరీ పెద్ద సినిమాలు ఉంటే రెండు వందలు, చిన్న సినిమాలు ఉంటే వంద, ఆ మాదిరిగా పెడితే సరిపోతుందని చెప్పి ఓవరాల్గా చెప్పడం జరిగింది. ఏదైనా హై బడ్జెట్కి ఒక ఫిక్స్ రేటు, లో బడ్జెట్కి ఒక ఫిక్స్ రేట్ చేయమని చెప్తాం. టికెట్ రేట్లు పెంచడం వల్ల ప్రేక్షకులు పడిపోతున్నారు. రెండోది, థియేటర్లో బౌన్సర్స్ వచ్చి ప్రేక్షకులని ఇబ్బంది పెట్టడం చాలా నాకు చాలా ఇబ్బంది కలిగింది. పిక్చర్ పిక్చర్కు రేటు పెట్టడం వల్ల కూడా ప్రేక్షకులు బాగా కన్ఫ్యూజ్ అవుతారు. దయచేసి మనకు టికెట్ రేట్లు ఒకటి ఫిక్స్ చేయి ఉంచాలి. రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు సీఎం ఉన్నంతకాలం రేట్లు పెంచడన్నందుకు స్వాగతిస్తున్నానండి.